మారిన పరిస్థితుల్లో వ్యవసాయం రైతుకు గుదిబండగా మారింది. సాగులో నష్టాలు, కష్టాలు సర్వసాధారణంగా మారాయి. అన్నదాతలు ఎప్పుడైతే సంప్రదాయ సాగును విస్మరించి పురుగు మందులు, రసాయన ఎరువుల వెంటపడ్డారో అప్పుడే వారికి ఇబ్బందులు మొదలయ్యాయి. పెట్టుబడి కొండంత, దిగుబడి, రాబడి మాత్రం గోరంతగా మారింది. దీంతో చాలా మంది అతి తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో చేతికొచ్చే ఉద్యాన పంటల సాగుకు మొగ్గు చూపిస్తున్నారు. ఈ కోవలోనే పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఓ రైతు కొన్నేళ్లుగా గోంగూర సాగు చేస్తూ మంచి లాభాలను ఆర్జిస్తున్నారు.
వాణిజ్య పంటల సాగులో పెట్టుబడి ఎక్కువ, లాభాలు తక్కువ. ఇది గ్రహించిన పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం బల్లిపాడు గ్రామానికి చెందిన రైతు కుంచె శ్రీనివాసరావు ఆకుకూరల సాగువైపు దృష్టి సారించారు. తమకున్న కొద్దిపాటి భూమిలో కొన్నేళ్లుగా గోంగూర సాగు చేస్తున్నారు. అతి తక్కువ సమయం, అతి తక్కువ ఖర్చుతో సాగయ్యే ఈ పంటకు మార్కెట్లో మంచి డిమాండుంది. రైతు ఎంత పండించినా అంతా అమ్ముడుపోతోంది. ఈ పంట సాగుకు కూలీల అవసరం కూడా లేదు. నాటిన 25 నుంచి నెల రోజుల వరకు పంట దిగుబడి వస్తూనే ఉంటుంది. వచ్చిన దిగుబడిని వ్యాపారులు తోట వద్దకే వచ్చి కొనుగోలు చేస్తుండటంతో ఇతర పంటలతో పోల్చితే గోంగూర సాగు మంచి లాభదాయకంగా ఉందని రైతు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఎకరం నేలలో గోంగూర సాగు చేస్తున్నాను. దీన్ని శుభ్రంగా దున్నించేసి నేల బాగు చేసుకుని రాజమండ్రి వెళ్ళి నేను మేలుమైన విత్తనాలు తెచ్చుకుంటాను. తెచ్చుకుని ఎకరానికి 50 కేజీల కాడకి తెచ్చుకుంటాను. కేజీ 100 రూపాయల కాడకి 50 కేజీలకి 5,000 తీసుకుంటారు. 5,000కి ఎకరం నేలలో జల్లేస్తాను. ఈ విత్తనాలు 3 రోజులు ముగ్గురికి ఆడక పెట్టుకుని 3 రోజులు జల్లుకుంటాను. ఈ విత్తనం వేసిన తర్వాత మొక్క దీన్ని నీళ్ళు పెడతా ఉండాలి. 3 రోజులకి మొక్క పుష్పంగా మొలుస్తుంది. మొలిచిన కాడి నుంచి ఓ వారం రోజులకి కలుపు తీయించుకోవాలి. కలుపు తీసిన తర్వాత ఆడవాళ్ళని ఇద్దరినో ముగ్గురినో పెట్టి తీస్తాను. ఆర్గాని మందులు తెచ్చుకుని వాటి చేతకే ఊరి కలుపుకుని ఊరి జల్లుతాను. మళ్ళీ 25 రోజులకి తీతకొచ్చేద్ది. 25 రోజుల్లో తీతకొచ్చే సమయంలో పురుగు పడుతుంది. పురుగు పట్టకోకుండా శుభ్రంగా చూసుకోవాలి. ఇంకా మోనోక్రోటాపాసును క్లోరోపైరిఫాస్ తెచ్చి పిచికారీ చేస్తాను. 10 రోజులకు ఒకసారి చేస్తే ఇంకా అక్కడి నుంచి తీతకొచ్చే తీసి కట్టలు తీసి అమ్మేస్తాం. విత్తనం వేసిన కాడి నుంచి తీత తీసే వరకు 25 రోజులు పట్టుతుంది. 30 రోజులు పట్టిన 15 సార్లన్నా నీళ్ళు పట్టాలి. 2 రోజులకు ఒకసారి కాడికి తడపాలి. వీటిని పుష్పలంగా ఎదుగుతాయి. స్పేరింగ్ ఇవి చేస్తే అక్కడి నుంచి ఆడవాళ్ళని పెట్టుకుని కలుపు ఇవి తీసుకుని కట్టలు కట్టుకుని అమ్ముకునే వాళ్ళకి వేసేస్తాం. నల్ల నేలనే కాదండి, ఏ నేలలో అయినా విత్తనం వేసినాక పుష్పలంగా వస్తాయి. ఎర్ర నేల అయినా నల్ల నేల అయినా ఇసుక నేల అయినా బాగా వస్తుంది గోంగూర. రోజు 200 కట్టలు కడతాను. మేమిద్దరం, మా భార్య, నేను, మా పాప, మొత్తం ముగ్గురు కలిపి చేస్తాము. అలాగే 30 రోజులు తీస్తాం. 30 రోజులు తిని 20 రోజులు తిని రోజుకు 200 కట్టల కాడకి పట్టుకెళ్తాం. తీసుకెళ్ళి జున్నూరు, జున్నూరు పాలు, యాడింగ్, యాడింగ్ పాలు తిరిగి అమ్ముతాను నేను. ఉన్నదేమో రోడ్డు పక్కన పెట్టుకుని సాయంత్రం పూట రోడ్డు పక్కన పెట్టుకుని అమ్ముతాను. మొత్తం రోజు రోజు అత్తమాల మధ్యాహ్నం నుంచి తోట పక్కనే అమ్ముతాము. అందరూ శుభ్రంగా ఉందని ఆగితే కొనుక్కుంటారు. ఆకుకూరలు నాణ్యమైన ధరలకి ఇస్తాం, రైతు ధరలకే. ఈ నెల రోజులు కూడా మనకు వాతావరణం సేకరించి శుభ్రంగా వేసిన మొక్క ఇది చేతికి అందే వరకు కూడా ఇంత 18,000 ఖర్చు అవుతుంది మాకు. అక్కడి నుంచి ఒక ఈ వచ్చే ఆదాయం ఎంత అంటే 30 నుంచి 40 వరకు వస్తుంది. ఈ వాతావరణం ప్రకృతి శుభ్రంగా సేకరిస్తే ఆ 30,000 అయినా చేతికి వస్తాయి. లేకపోతే అవి కూడా మనం పెట్టిన పెట్టుబడి కూడా పోతుంది. వ్యవసాయమే కాకుండా ఆకుకూరలు, కాయగూరలు కూడా పండించండి. స్వచ్ఛమైన ధరలు తీయండి. శుభ్రత అంతా పెంచండి శుభ్రంగా. రూపాయి లాభం వస్తుంది, నష్టమేమి రాదు. మనకి ఆ ప్రకృతి శుభ్రంగా సేకరిస్తే రూపాయికి రూపాయి వచ్చేది. మనం పెట్టిన రూపాయికి 2 రూపాయలు వచ్చేది.